ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. వనవాస ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు అయోధ్యకు చేరిన సుమంత్రుడు దశరథుని దర్శించి శ్రీరాముడు తెలిపిన విషయములను వివరించుట. అప్పుడు ఆ మహారాజు కౌసల్య మొదలగు రాణులు అంతఃపుర స్త్రీలు ఆర్తనాదములతో శోకమున మునంగుట అనే ఘట్టాన్ని పారాయణం చేస్తాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గంగానది ఆవలి దక్షిణ తీరమునకు చేరి అచట నుండి ప్రయాణమైన పిమ్మట వారు కనిపించుచున్నంత వరకు గుహుడు సుమంత్రుడు చూచుచునేయుండిరి. శ్రీరాముని గుణగణములను గూర్చి వారు చాలాసేపు సంభాషించుకొనిరి. పిదప గుహుడు సుమంత్రునితో కూడి గంగానది ఈవలి ఉత్తర తీరము నుండి స్వగృహమునకు చేరెను. సీతారామ లక్ష్మణులు గంగాను దాటి ప్రయాగకు చేరి భరద్వాజ మహర్షిని దర్శించుట, ఆ మహాముని వారికి ఆతిథ్యమిచ్చుట, అనంతరము వారు యమునా నదిని దాటి చిత్రకూట పర్వతమునకు చేరుట మున్నగు విషయములను అన్నింటినీ గుహుడు తన గూఢచారుల ద్వారా తెలుసుకొనెను. ఈ విషయములను పూర్తిగా గుహుని వలన ఎరింగి సుమంత్రుడు ఆయన నుండి సెలవు తీసుకుని అశ్వములను రథమునకు పూన్చి మిక్కిలి దుఃఖముతో అయోధ్యా నగరమునకు బయలుదేరెను. అతడు సువాసనలు వెదజల్లుతున్న వనములను, నదులను, సరస్సులను చూచుచు గ్రామములను, నగరములను దాటుచు వేగముగా తన ప్రయాణమును కొనసాగించెను. సుమంత్రుడు శృంగిబేరపురము నుండి బయలుదేరిన మూడవ రోజు సాయం సమయమున అయోధ్యకు చేరి శ్రీరాముడు లేనందున చిన్నబోయిన ఆ నగరమును దర్శించెను. మిగులు దుఃఖితుడై ఉన్న అతడు జనుల కదలికలు లేక మూగబోయున్న ఆ నగరమును చూచి అంతులేని శోకమునకు లోనై ఇట్లు ఆలోచింపదొడంగెను. అయోధ్యాపురము నిన్న మొన్నటి వరకు గజాశ్వములతో, ప్రజలతో, మహారాజులతో ఎల్లప్పుడూ కలకలలాడుచుండేది. అది నేడు శ్రీరాముని ఎడబాటు దుఃఖము వలన కలిగిన శోకాగ్నిచే దగ్ధమైపోయినదా ఏమి? సుమంత్రుడు ఈ విధముగా చింతించుచు గుర్రములను వడివడిగా నడిపించుచు నగర ద్వారమును చేరెను. జనుల కంటబడినచో సీతారాములెక్కడా అనుచు వారు ఏమడుగుదురో, వారికి తాను ఏమి చెప్పవలెనో ఏమో అను ఆతురతో అతడు త్వర త్వరగా నగరంలోనికి ప్రవేశించెను. నగరంలోనికి వడివడిగా వచ్చుచున్న సుమంత్రుని చూచి ప్రజలు వందల వేల కొలదిగా రాముడెక్కడా, రాముడెక్కడా, సీతమ్మ ఎక్కడా, లక్ష్మణ ఎక్కడా అనుచు అతని వెంట పరుగులు తీసిరి.
నేను సీతారామ లక్ష్మణుల వెంట గంగాతీరమున వరకు వెళ్ళి తిని. అచట ధర్మాత్ముడైన ఆ ప్రభువు సుమంత్ర, నీవింకా తిరిగి అయోధ్యకు వెళ్ళుము అని అనుచు పదే పదే నన్ను ఒత్తిడి చేయుట వలన నేను అచటి నుండి మరలి ఇచటికి చేరితిని అని సుమంత్రుడు వారికి తెలిపెను. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిరి అని ఎరింగి జనులు కన్నీరు గార్చుచు అయ్యో ఛీ అని నిట్టూర్చుచు రామరామ అనుచు బిగ్గరగా ఆక్రందనలు చేసిరి. మరల శ్రీరాముని దర్శన భాగ్యమునకు నోచుకొనని మనము ఇచట బ్రతికియుండియు చచ్చిన వారితో సమానములే అని జనులు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. దాన కార్యములయందు, యజ్ఞకర్మలయందు, వివాహ మహోత్సవములయందు, సామాజిక మహాసదస్సులలోను ఇంతవరకు శ్రీరాముని తప్పక చూచుచుండేటి వారము. కానీ దానాది కార్యక్రమములలో ఎప్పుడైనను మనము ఆయనను ఇక మీదట చూడలేమేమో. వేటి వలన ప్రజలకు క్షేమ లాభములు కలుగును, వారికి ఎట్లు ప్రీతి చేకూరును, వారికి సుఖములను గూర్చు మార్గమేమి? ఆ రామప్రభువు ప్రజలను కన్నబిడ్డల వలె ఆదుకొనుచుండేటివాడు, ఆయనను ఇక చూడజాలమేమో అని ప్రజలు అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. నగర వీధులకు ఇరువైపుల గల భవనములలోని కిటికీల కాడ చేరి స్త్రీలు రాముని ఎడబాటునకు దుఃఖితులై విలపించుచుండిరి. సుమంత్రుడు రథముపై ఆ వీధులలో సాగిపోవునప్పుడు వారి విలాపములను వినెను. సుమంత్రుడు రాజమార్గమున సాగిపోవుచు దుఃఖితులైయున్న ప్రజలను చూడలేక సిగ్గుతో తన ముఖమును చాటు చేసుకొని నేరుగా దశరథ మహారాజు భవనమునకు చేరెను. అతడు వెంటనే రథము నుండి దిగి రాజభవనమున ప్రవేశించెను. రాజదర్శనమునకై తహతహలాడు ప్రముఖులతో నిండియున్న 7 కక్షలను అతడు అధిగమించెను. సంపన్నుల భవనములలోను, పెద్ద పెద్ద మేడలలోను, రాజప్రాసాదములలోను స్త్రీలందరూ రాముని దర్శనము లేనందున దుఃఖముతో కృషించియున్నవారై ఒంటరిగా వచ్చిన సుమంత్రుని చూచి హాహాకారములు చేసిరి. నిర్మలములై విశాలములైన వారి నేత్రముల నుండి సంతత ధారగా అశ్రువులు ప్రవహించుచుండెను. వారు తమ ఆర్తిని మాటల ద్వారా వ్యక్తము చేయజాలక దుఃఖభారంతో ఒకరి ముఖమును మరియొకరు చూచుకొనుచుండిరి. ఆయా ప్రాసాదములలో రామ విరహ శోకముతో మిక్కిలి పరితపించి ఉన్న దశరథుని సతులు, అంతఃపుర స్త్రీలు అందరును మందస్వరముతో మాట్లాడుకొనుటను ఆ సుమంత్రుడు వినెను.
శ్రీరామునితో కూడి వెళ్ళిన సుమంత్రుడు ఆ ప్రభువు లేకుండా తాను ఒక్కడే తిరిగి వచ్చెను. అతి దీనముగా విలపించుచున్న కౌసల్యాదేవికి అతడు ఏమి ప్రత్యుత్తరము ఇయ్యగలడు? తాను అనుమతింపకపోయినను కన్న కొడుకు వనములకు వెళ్ళిపోగా తీవ్ర దుఃఖమునకు లోనైన కౌసల్యాదేవి అసువులను వీడలేక కొన ఊపిరితో జీవించుచున్నది. నిజముగా ఇట్టి స్థితి ఎవ్వరికైనను దుష్కరమని తలంతుము అని దశరథుని భార్యలు అంటే అంతఃపుర స్త్రీలు ఎల్లరూ అనుకొను యథార్థ వచనములను వినుచు సుమంత్రుడు శోకముతో ప్రజ్వలించుచున్నట్లు ఆ రాజగృహమున త్వరగా ప్రవేశించెను. అంతటా సుమంత్రుడు 8వ కక్షలో ప్రవేశించి మహారాజును గాంచెను. ఆ ప్రభువు దుఃఖితుడై పుత్రశోకముచే కృశించియున్నవాడై దీనుడై ఉండెను. ఆ మందిరమంతయు కలదప్పియుండెను. పిమ్మట అతడు అచట ఆసీనుడై ఉన్న మహారాజునకు ప్రణమిల్లెను. శ్రీరామచంద్రుడు నుడివిన మాటలను యథాతథముగా ఆ ప్రభువునకు వినిపించెను. పిదప ఆ మహారాజు సుమంత్రుని ద్వారా రామవచనములను మౌనముగా వినిన పిమ్మట ఆయన మనస్సు విభ్రాంతికి లోనయ్యెను. అతడు రామ విరహముతో దురపిల్లుచు స్పృహను కోల్పోయి నేలపై పడిపోయెను. మహారాజు అట్లు మూర్ఛిల్లుటచే అంతఃపురములోని వారు అందరూ ఒక్కసారిగా గొల్లుమనిరి. అతడు నేలపై పడిపోవుటచే వారి చేతులు చాచి బిగ్గరగా శోకించిరి. అంతటా కౌసల్యాదేవి సుమిత్రతో కూడి నేలపై పడియున్న తమ పతిని లేవనెత్తి కూర్చుండబెట్టి ఇట్లు నుడివెను. ఓ మహాత్మా, రాజ్యాధికారమును త్యజించి వనములకు వెళ్ళుట ఒక దుష్కర కార్యము. అట్టి అసాధ్యమైన వనవాస దీక్షను చేపట్టిన శ్రీరాముని యొక్క దూత ఇతడు. ఆయన నుండి సందేశమును కొనవచ్చిన ఈ సుమంత్రునితో ఏల మాట్లాడరు? ఓ మహారాజా, ధర్మాత్ముడైన పుత్రుని శ్రీరాముని వనవాసమునకు పంపుట అధర్మము. అట్టి అన్యాయమునకు ఒడిగట్టి అట్టి అకృత్యము ఒనర్చి ఇప్పుడు సిగ్గుతో బాధపడిన లాభమేమి లెండు. మీకు సత్యపాలన పుణ్యము మాత్రము తప్పక దక్కును. ఇప్పుడు మీరు శోకించుట వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. ఓ పతిదేవా, బహుశా కైకేయికి భయపడి శ్రీరాముని క్షేమ సమాచారములను సుమంత్రుణ్ణి అడుగుటలేదు కాబోలు. కానీ ప్రస్తుతము ఆ కైకేయి ఇచ్చట లేదు కనుక మీరు నిర్భయముగా మాట్లాడవచ్చును. ఆ కౌసల్యాదేవి మహారాజుతో అట్లు పలికిన పిమ్మట శోక విఫలమయ్యెను. అందువలన ఆమె గొంతు పెగలక కన్నీరు గార్చుచు భూమిపై పడిపోయెను. ఈ విధముగా విలపించుచు నేలపై పడియున్న కౌసల్యను మూర్ఛితుడయున్న మహారాజును చూచి అచట చేరియున్న రాణులు అందరూ వారి చుట్టూ మూగి బిగ్గరగా ఏడ్చిరి. అంతఃపురం నుండి చెలరేగిన ఆ ఆర్తనాదములను వినిన తోడనే నగరమునందలి వృద్ధులు, యువతీ యువకులు, స్త్రీలు మున్నగు వారందరూ బోరున ఏడవసాగిరి.
వేయేల అంతటా ఆ నగరమంతయు ఇంకను శోకసాగరమున మునింగెను. తరువాతి భాగంలో సీతారామ లక్ష్మణులు వనములలో ఎట్లు నివసించుచున్నారు, వారు మమ్ము గూర్చి ఏమి పలికిరి అని దశరథుడు సుమంత్రుని అడుగుట, సుమంత్రుడు వారిని గూర్చి మహారాజునకు విశదపరచుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.